జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 87, 88. నిరుపాధికమగు బయలున మరి లేకనే కలిగినట్టి మారుతమునకే పర్యాయ నామములగు కరువలియన ఎరుకయనిన కడుమాయయనినన్. మానసము దేహి జీవుండానందము సత్తు చిత్తులహము జగదధిష్టానంబు సాక్షి సత్యజ్ఞానము ద్రష్టనిన నీవే సత్యము సుజ్ఞా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన 87, 88 కంద పద్యాలను మనం ముచ్చరించుకోబోతూ ఉన్నాం. ఏమంటున్నారు నాయన శిష్య? నిరుపాధికమగు బయలున మరి లేకనే కలిగినట్టి మారుతమునకే పర్యాయనామములగు కరువలియన ఎరుకయనిన కడు మాయయనన్. పర్యాయ నామములే శిష్య ఇవి. ఒకే దానికి అనేకమైనటువంటి దాని లక్షణాలకు సరిపడేటువంటి నామములే పర్యాయ నామములు. ఇప్పుడు ఒక జలమునే నీరు అని, అలానే ఉదకము అని, పానీయము అని, ద్రవము అని అనేక పేర్లు. అలానే హరి అనగా విష్ణు అని, సూర్యుడు అని, సింహం అని, ఇలాంటి పేర్లు. ఇవి పర్యాయ నామములు ఇవి. ఇక్కడ ఏం చెప్తున్నారు? నిరుపాధికమగు బయలునా, ఉపాధి రహితమైనటువంటిది బయలు. దానికి ఉపాధి లేదు, అది ఇంకొక దానికి ఉపాధి కాదు. అలాంటిది పరిపూర్ణం. అలాంటి పరిపూర్ణంలో, నిరుపాధికమైనటువంటి పరిపూర్ణంలో లేకనే కలిగినటువంటిది ఏమిటి? మారుతము, అంటే గాలి అని. ఎందుకు ఇక్కడ గాలిని చెప్తున్నారు గురుదేవులు? చలనము ఉన్నది, చలనాంశముతో కూడుకున్నటువంటిది గాలి. అంటే ఈ బయలులో చలనాంశముతో కూడినటువంటి ఈ గాలి కలిగినది.
అలా చెప్పేందుకే ఇక్కడ మారుతము అని అన్నారు. ఇక మారుతము అనగా మనస్సు కూడా. ఎందుకంటే వాయువు యొక్క అంశమే మనస్సు. అందుకే అది చంచలత్వంతో ఉన్నది, సంకల్ప వికల్పములుగా ఉన్నది, చలనముతో ఉన్నది. అయితే ఈ బయలు అనబడేటువంటిది అది ఏనాడు నిరుపాధికమైనటువంటిదే కానీ వేరే కాదది, వేరే విధానమే దానికి లేదు. ఈ మారుతము అంటే దీనికి ఈ మనస్సుకే పర్యాయ పదములున్నవి, అంటే నానార్థములు ఉన్నవి. ఏమని ఉన్నవి? కరువలి. కరువలి అన్నా కానీ గాలియే. అంటే ఎరుక ఎనినా, ఇక్కడ ఎరుక అంటే మారుతమునికి ఉన్న పర్యాయ నామములలో ఎరుక అనబడేటువంటిది మనస్సుకి తీసుకోవాలి. అదే కడు మాయయనన్, అదే పెనుమాయ అయి ఉన్నది. అందుకే పెద్దలు మనసే మాయ అంటారు, మాయే మనస్సు అంటారు. మనకు కందార్థములలో కూడా కృష్ణప్రభు దేశికేంద్ర వారు ఈ మనసే ఎరుక అని తెలియజేస్తున్నారు. ఎరుకే దేహేంద్రియములు అని తెలియజేశారు. ఇవన్నీ కూడా ఎరుక యొక్క పర్యాయ నామములే. అయితే ఇవన్నీ కూడా ఈ పర్యాయ నామములుగా ఉండబడేటువంటి ఎరుక యొక్క సమస్త రూపములు కూడా భ్రాంతి రూపములు, అవి లేకనే కలిగాయి. దేనిలో? ఉపాధిరహితమైనటువంటి పరిపూర్ణంలో అని మనకు ఈ కందపద్యం ద్వారా తెలియజేశారు. తరువాత 88వ కందపద్యంలో మానసము దేహి జీవుండానందము సత్తు చిత్తు లహము జగదధిష్టానంబు సాక్షి సత్యజ్ఞానము ద్రష్టనినా నీవే సత్యము సుజ్ఞా. నేను చెప్పేటువంటి విషయము యథార్థమైనటువంటిది నాయన. సమర్థులైనటువంటి మద్గురుదేవులు పరశురామ సీతారాముల ద్వారా నేను అందుకుని, నేను నిశ్చయించుకుని, నేను దృఢపడినటువంటి విధానాన్నే నీకు తెలియజేస్తున్నాను. ఈ మాట సత్యం నాయన.
సుజ్ఞ. ఎందుకంటే గురువుగారు తెలియజేసినటువంటి విషయాన్ని విశదపరుచుకొని అవలోకనం చేసుకుని చక్కగా తెలుసుకునేటువంటి వారు సుజ్ఞానులైనటువంటి వారు. అందుకే శిష్యుని సుజ్ఞ అని సంబోధిస్తున్నారు. ఏం చెప్తున్నారు నాయన శిష్య? మానసము. దీనికి మునుపు కందపద్యంలోనే మనం విచారించుకున్నాం. దీనికి ఉండేటువంటి ఇంకా పేర్లు ఏమేం పేర్లు ఉన్నాయో చెప్తున్నారు. అంటే మనస్సు, దేహి, ఈ దేహములో కొలువుదీరి ఉన్న దేహధారి. అదే విధముగా జీవుడు, జీవుడు కూడా ఎరుకే, ఆనందము ఎరుకే, సత్తు అంటే ఉన్నదని తెలియబడేటువంటిది కూడా ఎరుకే, చిత్తు ప్రకాశ స్వరూపమైనటువంటిది కూడా ఎరుకే, అహము అవిద్య నేను అది ఎరుకే, అట్టనే జగదధిష్టానంబు ఎరుకే, సాక్షి అంటే వికారరహితమైనటువంటి అవిద్య ప్రతిబింబమైనటువంటి సర్వసాక్షి ఏదైతే ఉన్నదో, నాలో కొలువు తీరి సమస్తాన్ని గుర్తెరుగుతూ ఏదైతే ఉన్నదో అది కూడా ఎరుకే. సత్యజ్ఞానము అంటే ఇక్కడ సత్వగుణ ప్రతిబింబితమైనటువంటి జ్ఞానము ఏదైతే ఉన్నదో అది కూడా ఎరుకే. ద్రష్ట సమస్తాన్ని గుర్తెరిగేటువంటిది ఆ తెలివి కూడా ఎరుకే. ద్రష్టనినా నీవే సత్యము సుజ్ఞ, ఇవన్నీ కూడా నీవే నాయన. ఇవన్నీ మూలము లేని గుర్తే, ఇవన్నీ మూలము లేని గుర్తెరిగే శరీరమే. కావున చక్కగా తెలిసినటువంటి ఓ శిష్యుడా, ఎరుకకు ఉండబడేటువంటి ఇవన్నీ కూడా ఎరుకే అని తెలిసి కొమ్మని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. జై గురుదేవా.